Hi friends, welcome to my channel Sowmya's diary. ఈరోజు వీడియోలో breakfast ఎపిసోడ్ నెంబర్ 2. సో ఈరోజు మనం ఒక హెల్దీ రెసిపీ అయితే చూపిస్తాను మీకు. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే హెల్దీ వేలో చేసుకోవచ్చు అనమాట. పిండి నానబెడతా మర్చిపోయినప్పుడు కానీ, లేదంటే ఎప్పుడు తినే దోశ ఇడ్లీలు బోర్ కొట్టినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా హెల్దీ రెసిపీ అనమాట. సో పిల్లలకి breakfast లోకి బాక్స్లో కూడా పెట్టొచ్చు, పొద్దున్న పూట కానీ ఈవినింగ్ టైం స్నాక్స్ కూడా చేసి పెట్టొచ్చు అనమాట. సో దీన్ని ఎలా చేసుకోవాలో ఏంటో అనేది ఈ వీడియోలో చూపిస్తాను. సో ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రాసెస్ వచ్చేసి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక హాఫ్ కప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలి, ఒక హాఫ్ కప్పు ఓట్స్, ఇవి వచ్చేసి రోల్డ్ ఓట్స్ అనమాట. సో ఒక కప్పు పెరుగు. సో హాఫ్ కప్పు మనం అవి తీసుకున్నాం కదా, చెరో హాఫ్ హాఫ్ కప్కి ఒక కప్పు పెరుగు అనమాట. ఈ మూడు మనకి చక్కగా మిక్స్ అయ్యేంత వరకు మనం కలుపుకోవాలి. సో మనకి ఓట్స్ అలానే ఉప్మా రవ్వ ఈ పెరుగులో అనేది నానాలన్నమాట. సో చూస్తున్నారు కదా, మన బ్యాటరీ అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ పిండిని ఒక 10 to 15 minutes పాటు పక్కన పెట్టేసుకోవాలి. సో that మనకు ఉప్మా రవ్వ ఓట్స్ చక్కగా పెరుగులో నానిపోతాయి. సో 10 మినిట్స్ తర్వాత చూడండి మనకి బ్యాటర్ అనేది ఎలా థిక్గా అయిపోయిందో. సో మనకి ఆ ఓట్స్ అనేవి చక్కగా మెత్తబడిపోతాయి. సో ఇప్పుడైతే మనం దీన్ని కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ చేసుకోవాలన్నమాట. దీంట్లోకి నేను కొంచెము పల్చని బటర్ మిల్క్ వేసుకుంటున్నాను, లేదంటే మీరు వాటర్ కూడా వేసుకోవచ్చు. వేసుకుని దీన్ని ఒకసారి చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, మన బ్యాటర్ అనేది ఎంత సాఫ్ట్ గా వచ్చిందో. ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే వేసేసుకుని ఇప్పుడు మనం దీంట్లోకి ఒక 2 స్పూన్స్ రైస్ ఫ్లోర్ వేసుకోవాలి. వేసుకుని ఒకసారి చక్కగా కలిపేసుకోవాలన్నమాట. ఎట్లా ఉండలు లేకుండా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. అలానే ఒక మీడియం సైజ్ టమాటా, అలానే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు అంటే కారం బట్టి వేసుకోండి. ఒక క్యారెట్ మొత్తం ఇలా తురుముకుని అయితే వేసుకున్నాను. మీరు కావాలంటే మీకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే వేసుకోవచ్చు. కావాలంటే క్యాప్సికమ్ కానీ స్వీట్ కార్న్ మీకు నచ్చినవి ఏవైనా వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకుని వీటిని అన్నిటిని చక్కగా కలుపుకోవాలి. చాలా హెల్దీ అనమాట ఈ రెసిపీ అనేది. పిల్లలు వెజిటేబుల్స్ తినరు అన్నప్పుడు ఇలా చేసి పెట్టండి, చక్కగా తినేస్తారు. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలానే ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకుని కొంచెం జీలకర్ర, అలానే కచ్చాపచ్చాగా దంచుకున్న అల్లము వేసుకుని ఒక చిన్న సైజు అల్లం ముక్క తీసుకుని దంచుకుని వేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా చక్కగా కలిపేసుకుందాము. చాలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే అయిపోయింది అనమాట. పిండి ఫ్లఫీగా రావడానికి మనం ఎటువంటి సోడా ఉప్పు, బేకింగ్ సోడా కూడా వేయనవసరం లేదు. ఇప్పుడు నేను ఇక్కడ వచ్చి పొంగనాల ప్యాన్ అనేది తీసుకున్నాను. దీంట్లో కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ రెసిపీకి మనకి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదనమాట. చాలా తక్కువ ఆయిల్లో హెల్దీగా చేసేసుకోవచ్చు. ఇలా నేను బ్యాటర్ అంతా ఇలా పొంగనాల ప్యాన్లోకి అయితే వేసేసుకున్నాను.
సో ఇప్పుడు మనం ఈ పొంగనాలు అనేది లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. హైలో అస్సలు పెట్టమాకండి. 5 నిమిషాల పాటు దీన్ని లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి పొంగనాలు అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడైతే చూడండి, మనకి ఇవి ఈజీగా వచ్చేస్తాయి, కింద స్టిక్ అవుతాయి అనే భయం కూడా లేదు. చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. తక్కువ ఆయిల్లో మనం ఇంత హెల్దీ రెసిపీ అనేది చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఆయిల్ ఫుడ్ పెట్టకుండా ఇలా చేసి పెడితే వాళ్ళు హెల్దీగా ఉంటారు. హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఒకసారి చెక్ చేయండి, చాలా హెల్దీ రెసిపీస్ ఉన్నాయి. సో ఇప్పుడైతే ఇవి చక్కగా కుక్ అయిపోయినాయి కదా, 2 సైడ్స్ చక్కగా కుక్ చేసుకుని ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. అంతేనండి, tasty and healthy breakfast instant breakfast recipe అయితే రెడీ అయిపోయింది. చాలా సాఫ్ట్గా స్పాంజీగా ఉంటాయి అన్నమాట. మీకు ఇక్కడ చూపిస్తాను కూడా చూడండి. సో మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోమాకండి. రెసిపీ నచ్చితే మాత్రం ఒక లైక్ చేసేయండి. అలానే ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం.